Hi friends, welcome to my channel. ఈరోజు మనం వేరే ఊరు వెళ్దామని ఇక్కడికి వచ్చాము. రూట్ అంతా బ్లాక్ అయిపోయింది, చూసారు కదా వెనకాల ఏదైతే బ్రిడ్జి ఉందో బ్రిడ్జి మొత్తం మునిగిపోయింది. వాటర్ కూడా పైకి వెళ్తున్నాయి. వెనకాల వైపు ట్రాక్టర్ పెట్టేశారు వెళ్ళకోకుండా. ఓన్లీ ఇక్కడికి వచ్చి ఆగిపోయాను. ఫ్లోర్స్ కూడా మొత్తం పిల్లర్స్ అన్నీ మునిగిపోయినాయి, వెళ్ళడానికి అయితే లేదు. ఇక్కడ నిలబడి చూస్తున్నాను, మరి ఎంతసేపట్లో ఇది తగ్గిపోతుందో లేదో. ఒకవేళ తగ్గిపోతే మళ్ళీ రిటర్న్ వెళ్ళాల్సి ఉంటుంది. ఒకసారి మీకు ఫ్లోర్స్ అన్నీ క్లియర్గా చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఫ్లోర్స్ ఎలా వస్తున్నాయో. మొత్తం బ్రిడ్జి మొత్తం మునిగిపోయింది. జూమ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ట్రాక్టర్ పెట్టేశారు అడ్డం రాకుండా. ఇక్కడ పైనుంచి ఎంత వస్తుంది, వాటర్ అంతా వస్తుంది. ఈ వాటర్ అన్ని తగ్గేసిన తర్వాతకి అప్పుడు ఈ రూట్ అంతా క్లియర్ అవుతుంది. అప్పుడు ఈ ట్రాక్టర్స్ అన్ని తీసేస్తారు. అప్పటి వరకు ఇవి అంతే ఉంటాయంట. చూడండి, ఫుల్గా వస్తుంది ఫ్రెండ్స్. ఆ రూట్లో మనకి బైక్ వెళ్ళట్లేదు కదా ఫ్రెండ్స్. మళ్ళీ వేరే రూట్ ఇక్కడ అండర్ గ్రౌండ్ ఉందంట. అండర్ గ్రౌండ్ నుంచి వెళ్తే వెళ్ళొచ్చు అని చెప్పేసి అన్నారు. మళ్ళీ అక్కడి నుంచి ఒక 2 కిలోమీటర్స్ రావడం జరిగింది. ఇప్పుడే వెళ్తున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది అండర్ గ్రౌండ్. ఇక్కడ రైల్వే ట్రాక్ ఉంది, కనిపిస్తుంది కదా. ఆ రూట్ మనకి వెళ్ళడం కుదరలేదు. ఈ రూట్ లోనన్నా వెళ్తామా లేదా అనేది చూద్దాం, వెళ్ళి చూపిస్తాను. ఒకవేళ ఎక్కడ కూడా వెళ్ళకపోతే మనం వరదలలో చిక్కుకున్నట్టే. ఇప్పుడు బైక్ పక్క కాపాను, ఇక్కడ నుంచి వెళ్ళదా అని చెప్పేసి అంటున్నారు. సరే బైక్ పక్క కాపి నడుచుకుంటున్నా వెళ్తున్నాను. చూసారు కదా, బైక్ వెళ్ళట్లేదు. వేరే బైక్ వచ్చేసి అందులో ఇరుక్కపోయింది. వాళ్ళు మళ్ళీ బయటికి రావట్లేదు. మళ్ళీ రిటర్న్ తిరిగి వెళ్ళిపోతున్నారు. ఇది under ground friends. Under ground కూడా మొత్తము నిండిపోయింది, వాటర్ అంతా నిండిపోయింది. బైక్ వెళ్ళడానికి ఏం లేదు. చూసారు కదా, ఒక బైక్ వచ్చేసి మధ్యలో ఆగి మళ్ళీ వెనక్కి తిరిగి వెళ్ళిపోయింది. ఇదంతా వాటరు. ఇది ఇప్పుడే కొంచెం నీళ్ళన్నీ ఆగిపోయాయంట, తగ్గిపోయింది. కానీ ఇక్కడ నుంచి చూడండి కదా, వాటర్ వస్తున్నాయి చూడండి. మొత్తం పూర్తిగా నిండిపోయింది. అక్కడ నుంచి వాటర్కి వెళ్ళడానికి లేదు. ఒక నిమిషం నేను కొంచెం మీకోసం ముందుకెళ్ళేసి చూపిస్తున్నాను.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇది అండర్ గ్రౌండ్ మొత్తం నిండిపోయింది వాటర్తో, మొత్తం నిండిపోయింది. ఇది అండర్ గ్రౌండ్ డీటెయిల్స్. ఇక్కడికి వచ్చి ఆగిపోయాయి. అది అండర్ గ్రౌండ్. లోపల వల కూడా వేసారు, అంటే చేపలకు వల వేసారంట. ఇక్కడ కూడా వెళ్ళడానికి ఏం లేదు ఫ్రెండ్స్. మళ్ళీ వచ్చిన వెహికల్స్ మొత్తం రిటర్న్ వెళ్ళిపోతున్నాయి. ఇవన్నీ వాటర్తో నిండిపోయాయి. ఇవి చూపెట్టడం కోసమే నేను మీకు ఇక్కడ దాకా వచ్చాను. చూడండి ఇలా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వాటర్ వస్తున్నాయి అండర్ గ్రౌండ్ బ్రిడ్జి నుంచి. ఈ వాటర్ మొత్తం వేసి ఫుల్గా ఇలా అయిపోయింది, మొత్తం నిండిపోయింది. మొత్తం బురద చూసారు కదా, బురద ఎలా ఉందో మొత్తం వాటర్ వచ్చేసి. అంటే ఎంతసేపు వాటర్ ఉన్నాయంట, ఎర్లీ మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఉన్నాయంట. ఇప్పుడే వాటర్ తగ్గాయి, కానీ మొత్తం బురద బురద ఉంది ఇక్కడ అంతా. వచ్చిన వెహికల్స్ కూడా మళ్ళీ రిటర్న్ చేసుకుని వెళ్ళిపోతున్నారు. చూస్తున్నారు కదా, అండర్ గ్రౌండ్ మిడిల్లోంచి వాటర్ వస్తున్నాయి. ఇదేమో రోడ్డు, ఈ రోడ్లోంచి కూడా వాటర్ వస్తున్నాయి. ఇది మొత్తం మెయిన్ రోడ్డు, ఈ రోడ్లోంచి కూడా వాటర్ వస్తున్నాయి చూడండి. ఇక్కడ వాటర్ వస్తున్నాయి, ఇక్కడ కూడా వాటర్ వస్తున్నాయి. ఇది రోడ్డు మిడిల్లో ఇక్కడ నుంచి వస్తున్నాయి, మిడిల్లోంచి కూడా వస్తున్నాయి వాటర్. చూడండి ఫ్రెండ్స్, వాటర్ ఎలా వస్తున్నాయి ఇక్కడ. ఇది రైల్వే బ్రిడ్జ్ పక్కన ఈ వాటరే మొత్తం అండర్ గ్రౌండ్ లోకి వెళ్తున్నాయంట. చూడండి ఎంత ఫ్లోర్ వచ్చిందో, ఫుల్గా వస్తున్నాయి వాటర్ అంతా. ఇవన్నీ మొత్తం చేలు ఉన్నాయి ఇక్కడ. ఈ చేలల్లోంచి మొత్తం వాటర్ వస్తున్నాయి పైనుంచి. అవన్నీ ఇక్కడికి వచ్చేసి అండర్ గ్రౌండ్ లోకి వెళ్తుంది. ఇందాక మీకు హోల్స్ చూసారు కదా, ఆ హోల్స్ లోకి వచ్చేస్తున్నాయి వాటర్ మొత్తం. చూడండి ఎంత మనకి అక్కడ రూట్లో వెళ్ళాము కదా, బ్రిడ్జి పైన అక్కడ వాటర్ వచ్చాయి. అక్కడ ఫుల్ వాటర్ ఉండి అక్కడ వెళ్ళనివ్వట్లేదు. ఇటు అండర్ గ్రౌండ్ నుంచి ఇక్కడ ఒక రూట్ ఉందన్నారు, ఇటు నుంచి వెళ్దామని అనుకున్నాము. ఎక్కడి నుంచి కూడా వాటర్ వెళ్ళడానికి లేదు. మొత్తము నాకు మిడిల్ వరకు వచ్చాయి వాటర్. నేను కొంచెం దూరం వెళ్ళి చూశాను, బైక్ వెళ్తుందేమో అని చూసాను, మా బైక్ కూడా ఏం వెళ్ళలేదు. సరే అటువైపు వెళ్ళట్లేదు, ఇటువైపు కూడా వెళ్ళట్లేదు. ఈరోజు మనం వ్లాగ్ క్యాన్సిల్ చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే ఎటు వెళ్ళడానికి ఏం లేదు కదా ఆప్షన్. సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఇప్పుడు మెయిన్ రోడ్లో చేపలు పడుతున్నారు, అది సిచ్యువేషన్.
వీడియో చూడండి, పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Signing off.